హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో eco friendly function ఒక ఇంట్లో ఎలా జరిగిందో మా బంధువుల ఇంట్లో చూపిస్తానండి. ఫ్రెండ్స్ అండి, వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మాయి హాఫ్ సారీ ఫంక్షన్కి ఒక్కాకుతో తయారు చేసిన ప్లేట్స్ టిఫిన్ కింద వాడారు. అలాగే మొత్తం వాళ్ళ ఈవెంట్స్ ఏం జరిగినా కూడా అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా చేశారండి. అది ఏ విధంగా చేశారు, ఎలా చేశారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇది ఒక్కాకుతో తయారు చేసిన ప్లేట్ అండి. అంటే మన అరిటాకులాగే అది కూడా ఒక్కాకు అనమాట అండి. అయితే దాన్ని కర్ణాటకలో ఎక్కువగా పండుద్దండి ఒక్క. అక్కడ ఆకు దాన్ని తడుపుతారండి ముందు, అది ఉబ్బుద్ది. ఉబ్బిన తర్వాత దాన్ని మిషన్ కింద ప్రెస్ చేసి ఆరబెడతారండి. ఆరబెట్టి అది ఎండిపోయిన తర్వాత ఈ విధంగా మనకు సప్లై చేస్తారు. అంటే దానివల్ల మీకు ఈ ఫంక్షన్ సెలబ్రేషన్ చూపిస్తూ నేను మాటలు చెప్తున్నానండి, మీరు జాగ్రత్తగా వినాలి. అది ఏంటంటే ఆ ఒక్కాకుని వాడడం అనేది చాలా మంచిదండి అరిటాకు తర్వాత బఫే ప్లేట్ కింద. ఎందుకంటే మనకి కింద పేపర్ కానీ ఏమీ రాదండి అసలు. అది ప్యూర్గా అరిటాకు ఎలాగో అది కూడా ఆకు అనమాట. దానికి ఎటువంటి గమ్ము కానీ ఏమి ఉపయోగించరు. అదే విస్తరాకు అనుకోండి, అది మామూలుగా విస్తరాకు విడిగా అది కుట్టిన తర్వాత అది విడిగా ఉంటే పర్వాలేదండి. అలా కాకుండా ఏదైనా ఒక అట్టకి ఆ విస్తరాకు బఫే ప్లేట్ కావాలంటే కింద ఒక పేపర్ అట్ట ఉంటుందండి. దానికి మళ్ళీ మనం ఒక గమ్ము వాడతారు ఆ రెండు కూడా ప్రెస్ అవ్వడానికి. గమ్ము రాసి ఆ వేడి మీద మళ్ళీ ఆకు అంటిస్తారనమాట అండి. అంటే గమ్ము ఏమంటారంటే మనకి వాళ్ళు పర్మిషన్స్ తెచ్చుకుంటారండి. ఆ గమ్ము మనం తిన్నా కూడా ఏమవ్వని మెటీరియల్తో తయారు చేస్తారంట, అలా అని చెప్తారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, మధ్యలో మైకా కవర్ లాంటిది పెట్టేస్తున్నారు మళ్ళీ. అంటే దీనికి దానికి మధ్యలో, పేపర్కి విస్తరాకి మధ్యలో అలా పెట్టడం కూడా కరెక్ట్ కాదండి. అంటే పర్మిషన్స్ అలా తెచ్చుకుంటున్నారండి, కానీ సన్నని లేయర్ ఆఫ్ మైకా కవర్ వాడేసి వేడి చేసి దాన్ని అంటించేస్తున్నారు. అంటే అలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయండి. మనం తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే అది ఏమీ పర్వాలేదండి. వాళ్ళు కొంచెం మంచి వాళ్ళు అయితే బాగానే తయారు చేస్తున్నారు ఆ విధంగా అయింది. కాబట్టి వక్కాకు ప్లేట్ అనేది మనం బఫేగా తినడానికి అయితే చాలా మంచిదండి. అది ఒకవేళ ఆవు తిన్నా కూడా చాలా మంచిదంట. అంటే రోడ్డు మీద పడేసాం ఎంగిలాకు, ఏదన్నా ఆవు రోడ్డు మీద వెళ్ళే ఆవు అది తిన్నా కూడా దానికి గడ్డి, మనకి వరిగడ్డి ఎలాంటిదో ఇది కూడా ఆవుకి అలా జీర్ణమయ్యి పోషక పదార్థం కింద కూడా ఉపయోగపడుతుందంటండి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, మీ ఇళ్లల్లో ఫంక్షన్ని ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి చూడండి. ఇలాగ వీళ్ళ మంగళ స్నానాలకి ప్రొద్దుట టిఫిన్లకి ఈ విధంగా వాడారండి ప్లేట్లు. తర్వాత మనం గ్లాసులు అవి కూడా బాటిల్ని అవాయిడ్ చేశారు. అంటే వాళ్ళు అడిగారు అనమాట అండి, మేడం మీరు ఏది వాడదామంటే అదే వాడదాం, మనకేమీ ఇబ్బంది లేదండి, మనం అలాగా చేద్దాం, మొత్తం అంతా కూడా ఈకో ఫ్రెండ్లీగా చేద్దామని వాళ్ళు చెప్పి దేనికి ఏది వాడితే బాగుంటుందని నన్ను అడిగారు. ప్రతిదానికి సలహా ఇచ్చానండి. ఆ విధంగానే వాళ్ళు చేసుకున్నారు. అంటే అంటే eco friendly ప్రేమికులు అయితే, అంటే ప్రకృతిని పాడు చేయకూడదనే ఆలోచన ఉన్నవాళ్ళు ఇలాగే ఆలోచిస్తున్నారండి. ఆ విధంగానే చేస్తున్నారు వాళ్ళు. ఈ ఒక్క మంగళ స్నానాలే కాదండి, సాయంత్రం సంగీత్ కానీ అన్నీ కూడా అలాగే పెట్టారండి. ప్రతి ఈవెంట్లను కూడా ఈకో ఫ్రెండ్లీగానే పెట్టారు. నేను షార్ట్ రూపంలో కూడా వీడియోలు పెట్టాను. అలాగే ఇది కూడా అందరూ చూస్తారని నేను పెడుతున్నానండి. ఈ విధంగా మంగళ స్నానాలకి వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అంటే భోజనానికి ఆరోగ్యంగా తినాలండి, మనం పడేసినా కూడా అది పాడవకూడదు. అలా కాకుండా పిల్లలు కళ్ళజోళ్ళు పెట్టుకున్నారు, అక్కడ నీళ్ళతో ఆడుతున్నారు, అవి ఎలాగో తప్పదండి. అంటే పిల్లలు సరదా కోసం అలాంటివి ప్లాస్టిక్ తీసుకొస్తారు, కొన్ని రోజులు పెట్టుకుని ఆడుకుంటారు. అవి ఏమన్నా గన్స్తో ఆడుకుంటారండి. మళ్ళీ పాడైపోయినాయి అనుకోండి, వాటిని రీసైక్లింగ్ పంపించాలి. అది కూడా మన బాధ్యత. కానీ సింగిల్ యూజ్ అనేది ఇంకా ఎలా తినడం అలా పడేయడం అయిపోతుంది కదండి. అలాంటివి ఎకో ఫ్రెండ్లీగా వాడడం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి, ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు పెద్ద భోజనాలప్పుడు కూడా అరిటాకు వాడారండి. అరిటాకు వాడి చక్కగా అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ మంగళ స్నానాల్లో కూడా మంగళ స్నానానికి మార్నింగ్ అలా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ఆ ఒక్కాకు ప్లేట్లోనే పెట్టారండి. కొంతమంది ఏమంటారంటే బఫే అతనే తెచ్చేసుకుంటున్నాడండి అన్నీ అంటారు. ఎందుకండి మీరు చెప్పండి, నాకు ఇలాగా eco friendly plate కావాలని చెప్పండి, లేకపోతే మేమే తెచ్చుకుంటాం, మీరు మాకు దానికి బిల్ వేయొద్దని చెప్పండి. ఇదిగో నేను కూడా కూర్చుని తింటున్నానండి. చూడండి, భోజనాలకు కూడా చక్కగా ఈ ప్లేట్లు వాడారు. దృష్టి పెడితే చాలా ఈజీ అండి. ఎవరికైనా మనసు ఉంటే మార్గం ఉంటుందండి. ఎంతో ఖర్చు పెడుతున్నారు, ఎంతో చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి, భూమాత ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేరండి. మన పెళ్లి పేరు చెప్పి ప్రజల ఆరోగ్యాన్ని, భూమి ఆరోగ్యాన్ని మనం పాడు చేయకూడదు కదండి. మనం ఆ బాధ్యత వహించాలి కదా. అంటే అతిథి దేవోభవ అన్నారు. అతిథిని మనం భోజనానికి పిలిచి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసే హక్కు మనకి ఎవరిచ్చారండి నిజంగా? అంటే మీరు అనుకోవచ్చు మేము ఎక్కడ ఆరోగ్యం పాడు చేస్తున్నాం అంటే అందులో మైక కవర్లో పెడితే ఆరోగ్యం పాడైపోయినట్టే అని. నిజమేనండి, పాడైపోయినట్టే. ఆ వేడివేడి సాంబారు దాని మీద పడినప్పుడు దాని గుణం అంతా అందులోకి వెళ్ళిపోద్దండి, ఆ విధంగా పాడైపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఇక్కడ కోను ఇది ప్లాస్టిక్ కవర్లో పెట్టారండి. ఇలాంటివి కూడా eco friendly covers వస్తే బాగుండని నేను అనుకుంటున్నానండి. చూద్దామండి, ఫ్యూచర్లో అది కూడా రావచ్చు. అంటే ప్రతిదీ రీప్లేస్ చేయడానికి మనం ట్రై చేయాలండి. కొంతమంది అయితే దాన్ని ఇంజెక్షన్ దాంట్లో పెట్టి కూడా పెట్టి ఆ ఇంజెక్షన్ క్లీన్ చేసి అది రీసైక్లింగ్ కూడా పంపిస్తున్నారంట. చూద్దామండి, ఆలోచిద్దాం. ఇంకా అలాంటివి కూడా మోడిఫికేషన్స్ చేసుకుంటూ వెళ్ళాలండి మనం. ఈ విధంగా వారు ఈకో ఫ్రెండ్లీగా చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారండి. మనం మా మేనగోళ్ళది కూడా పౌట్ల ఫంక్షన్ జరిగింది. అప్పుడు నేను ఏం వీడియోస్ తీయలేదండి. అప్పుడు కొంచెం నేను నాకు హెల్త్ బాగోక నీరసంగా ఉన్నానండి. అప్పుడు ఏది కూడా ఆ మధ్య వీడియోలు కూడా చేసేదాన్ని కాదు కదా, అందు గురించి ఆ టైంలో తీయలేదు. మొత్తం ఎకో ఫ్రెండ్లీగానే చేశారండి అన్నయ్య వాళ్ళు కూడా. కొన్ని చాలా ఎకో ఫ్రెండ్లీ ఫంక్షన్లు నా ఆధ్వర్యంలో జరిగి తీయలేకపోవచ్చు, కానీ చాలా చేయిస్తున్నానండి. మీరు కూడా ఆచరించండి.